అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గెలిచేది ఎవరు? ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన ఏ పార్టీ జెండా ఎగరవేయబోతున్నారు? గతంలోన ఈ నియోజకవర్గంలోన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చెన్నకేశవరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే ప్రతిపక్షంగా జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ఉన్నారు. ప్రతిపక్ష ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే నిర్వహించింది ఈ నియోజకవర్గంలోన. ఈ నియోజకవర్గంలో ఏం జరగబోతుంది, ఈ నియోజకవర్గంలోన ఎవరు గెలవబోతున్నారు అన్నది ఒక్కసారి ఇంటెలిజెన్స్ సర్వే సంస్థ నిర్వహించిన సర్వేను చూసినట్లయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా రూరల్ ఓట్స్ అనేది 85%, అర్బన్ ఓట్స్ అనేది 15%. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా 271 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని ఈ సర్వే సంస్థ అనేది చెప్పడం జరిగింది. తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఉంటే పద్మశాలి క్యాస్ట్ వాళ్ళు, వాల్మీకి, ఈ రెండు ఇన్ఫ్లుయెన్సిబుల్ క్యాస్ట్ అనొచ్చు. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రభావితం చేసే కులాలు ఇవి. తర్వాత చూసుకున్నట్లయితే నియోజకవర్గంలో ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి. రెండు పార్టీల అభ్యర్థులు. ప్రస్తుతం బుట్టా రేణుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. జయనాగేశ్వర రెడ్డి టీడీపీ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. గతంలోన మాచాని వెంకటేష్ ని ఈ నియోజకవర్గానికి వైసీపీ అధిష్టానం నియమించింది. మళ్ళా కొన్ని అనివార్య కారణాల చేత అభ్యర్థిని రీప్లేస్ చేస్తూ బుట్టా రేణుకను ఈ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ నియోజకవర్గంలోన సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మనకు పూర్తిగా అర్థమవుతుంది. జయనాగేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ లోకల్, బుట్టా రేణుక అనే వ్యక్తి అక్కడ నాన్ లోకల్. ఆమెను ఒకే ఒక పద్మశాలి కులానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆమె ఓట్లను గ్రాప్ చేయొచ్చు. ఆ సామాజిక వర్గం ఓట్లు గ్రాప్ చేసి ఈ నియోజకవర్గంలోన వైసీపీ పార్టీ జెండా ఎగరవేయచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అభ్యర్థిని నియమించడం జరిగింది. అలాగే బివి జయనాగేశ్వర్ రెడ్డి, బివి మోహన్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఈ టీడీపీ పార్టీలోనే ఉంటూ అలాగే అక్కడి నుంచి ఆ ఎమ్మిగనూరు నియోజకవర్గం అనేది వాళ్ళకు కొంచెం పట్టున్న నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి హోరులోన ఎవరు గెలుస్తారు అని ఒకసారి మనం స్పష్టంగా చూసుకున్నట్లయితే ఈ సర్వే స్టాటిస్టిక్స్ గమనించినట్లయితే ఈ నియోజకవర్గంలో హిందూస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, తర్వాత అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా 100% పీపుల్స్ ఉన్నారంటే దాంట్లోన 84% హిందూసే ఉన్నారు, 12% వచ్చేసి క్రిస్టియన్స్ ఉన్నారు, 0.4% వచ్చేసి ముస్లిమ్స్ ఉన్నారు. ముఖ్యంగా ఈ క్యాస్ట్ల వారి ఓటు ఎవరికి పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా గమనించినట్లయితే హిందూ ఓట్లు 51% టీడీపీ పార్టీకి, 48% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.1% అదర్స్కి పోలయ్యాయి. అలాగే క్రిస్టియన్ ఓట్లు చూసుకున్నట్లయితే 46% టీడీపీ పార్టీకి, అలాగే 51% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తర్వాత 0.3% అదర్స్కి పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే ముస్లిం ఓట్లు చూసుకున్నట్లయితే 48% టీడీపీ పార్టీకి, 49% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.3% అదర్స్కి పోలయ్యాయని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇట్లా క్యాస్ట్ల వారిగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా అత్యధికంగా ఏ పార్టీకి పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా చూసుకున్నట్లయితే స్టాటిస్టిక్స్ కొంచెం అటు ఇటు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో స్వల్ప మెజారిటీతోనే గెలిచే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత జెండర్ పరంగా చూసుకున్నట్లయితే మేల్ ఓట్లు ఏ పార్టీకి వెళ్ళాయి, ఫీమేల్ ఓట్లు ఏ పార్టీకి వెళ్ళాయని మనం చూసుకున్నట్లయితే పర్సెంట్ పీపుల్ అనుకుంటే అందులో 49% మేల్స్ ఉన్నారు, 51% ఫీమేల్ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో 51% ఫీమేల్ ఉన్నారు కాబట్టి ఓట్లు ఎక్కువ ఉన్నాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇందులోన మేల్ ఓట్లు 52% టీడీపీ పార్టీకి, 47% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.1% అదర్స్కి. అలాగే ఫీమేల్ విషయానికి వస్తే 49% టీడీపీ పార్టీకి, 50% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.1% అదర్స్కి పోలాయని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ప్రధానంగా ఇక్కడ ఏజ్ల వారీగా చూసుకున్నట్లయితే బిలో 30 ఓట్స్ అనేది ఏ పార్టీకి పోలాయని చెప్తే టీడీపీ పార్టీకి 54%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 45%, అదర్స్కి 0.1% పోలాయని చెప్పుకోవచ్చు. అలాగే 30 నుంచి 50 ఏ వయస్సు మధ్య ఉన్న వ్యక్తులు ఓట్లు ఎవరికి పోలాయని చూస్తే 51% టీడీపీ పార్టీకి, 48% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.1% అదర్స్కి పోలాయి. తర్వాత అబోవ్ 50 నుంచి 60 అట్లా పైబడి ఉన్న వ్యక్తుల ఓట్లు ఏ పార్టీకి పోలాయో మనం ఒక్కొక్కసారి గమనించినట్లయితే 48% టీడీపీ పార్టీకి, 50% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.2% అనేది అదర్స్ పోలాయని చెప్పుకోవచ్చు. అలాగే వృత్తుల వారీగా గమనించుకున్నట్లయితే ఇది పట్టణం కాబట్టి పట్టణంలోన అనేక వృత్తులు ఉంటాయి. ఆ వృత్తుల వారు కూడా ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, ఏ పార్టీ వైపు ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మనం ఒకసారి స్పష్టంగా గమనించుకున్నట్లయితే agriculture, business, government employees, unemployment. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన ఎక్కువగా గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా ఉంటారు. ఎందుకంటే చుట్టుపక్కల పనిచేసే ప్రతి విలేజ్లో పనిచేసే వాళ్ళు కొంతమంది అక్కడే సెటిల్ అయ్యారు. ఎంప్లాయీస్, టీచర్స్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా, గవర్నమెంట్ ఎంప్లాయీలు అక్కడే, ప్రైవేట్ ఎంప్లాయీలు అక్కడే ఉన్నారు. సరే, వాళ్ళు ఓటు కూడా ఏ పార్టీ వైపు ఓటు పోలైంది, అలాగే ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అనేది మనం ఒకసారి స్పష్టంగా గమనిద్దాము. అగ్రికల్చర్ విషయానికి వస్తే టీడీపీ పార్టీకి 52%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 47%, అదర్స్కి 0.1% పోలైందని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. బిజినెస్ విషయానికి వస్తే 71% టీడీపీ పార్టీకి, 27% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.2% అదర్స్కి పోలాయని చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ పరంగా చూసుకున్నట్లయితే 84% టీడీపీ పార్టీకి, 12% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 0.4% అదర్స్కి. అన్ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్లయితే 69% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 20%, 0.1% అదర్స్కి పోలాయని ఇక్కడ స్పష్టంగా గమనిస్తుంది. అంటే ఈ వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఎంప్లాయీస్లోను, అన్ఎంప్లాయ్మెంట్ విషయాల్లోను, తర్వాత మిగతా వాళ్ళ విషయంలోనూ వైఎస్ఆర్సీపీ పట్ల అసంతృప్తిగా ఉన్నారనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. వీళ్ళు కూడా టీడీపీ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని కూడా ఇక్కడ స్పష్టంగా ఈ సర్వేలో కనిపిస్తుందని మనకి పూర్తిగా అర్థమవుతుంది. తర్వాత ఈ నియోజకవర్గంలోన కన్క్లూజన్ ఒక్కసారి పరిశీలించినట్లయితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బుట్టా రేణుక 2014, 2019 వరకు కర్నూలు ఎంపీగా పనిచేశారు. నిజాయితీగా ఆమె స్వస్థలం నెల్లూరు. 2014 ఎన్నికల్లో ఆమె గెలిచి టీడీపీ పార్టీలోకి చేరి 2019లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చింది. అంటే బుట్టా రేణుక అనేది ఆమెది స్వస్థలం ఎక్కడంటే నెల్లూరు. 2014, 19 వరకు కర్నూలు ఎంపీగానే పనిచేశారు ఆమె. తర్వాత వైసీపీలో నుంచి టీడీపీకి వెళ్ళారు. మళ్ళీ గెలిచిన తర్వాత ఆ టీడీపీలో నుంచి మళ్ళీ వైసీపీకి వచ్చారు. ఆమెకు ఇవి ఏదైతే ఉందో ఈ పార్లమెంట్ స్థాయిలో కానీ నియోజకవర్గాల్లో కానీ పెద్ద గుర్తింపు లేదన్నట్టు ఇక్కడ స్పష్టంగా ఈ నివేదిక అయితే స్పష్టం చేస్తుంది. ఆమె పదవీ కాలంలో కర్నూలు ప్రాంతానికి చెప్పుకోదగ్గ కృషి చేయనందున ఆమె సానుకూల ఇమేజ్ లేదు, కానీ ఆమె ఆర్థికంగా బలంగా ఉంది. ముందుగా చెప్పుకున్నట్లయితే ఆమె ఎంపీగా ఉన్నప్పుడు కర్నూలు ప్రాంతానికి కానీ కర్నూలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. కాబట్టి ఆమెకి ఒక ఫేస్ వాల్యూ అనేది ఈ కర్నూలు జిల్లాలో లేదు. ఆమె ఆర్థికంగా బలంగా ఉందని వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. ఎమ్మిగనూరులో వైఎస్ఆర్సీపీకి చెందిన మరో బలమైన నాయకుడు మాచాని వెంకటేష్ కు సహకరించడం లేదని పోటీలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నాకేశవరెడ్డి కూడా ఈ ఎన్నికల్లో తన కుమారుని రంగంలోకి దించాలని భావించాడు. అంటే ఇక్కడ ప్రధానంగా చెన్నాకేశవరెడ్డి తమ కుమారుడికి ఇక్కడ సీటు కేటాయించుకోవాలి, ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ముందు నుంచి అనుకున్నాడు. కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా అక్కడ మాచాని వెంకటేష్ ను తీసుకొచ్చాడు. మళ్ళా ఆయనకు సహకరించడం లేదని అక్కడ ఉన్న క్యాడర్ కానీ తర్వాత నాయకులు కానీ సహకరించరని ఆయన వెంటనే మార్చేసి బుట్టారేణుకను తీసుకోవడం జరిగింది. తర్వాత చూసుకున్నట్లయితే బివి జయనాగేశ్వర రెడ్డి కుటుంబం 3 దశాబ్దాలుగా ఎమ్మిగనూరు రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉంది. జయనాగేశ్వర రెడ్డి కూడా 2014లో ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు. అతని సానుకూల ఇమేజ్ మరియు తన తండ్రి బివి మోహన్ రెడ్డి వారసత్వం అతనికి అదనపు ఆధిపత్యాన్ని ఇస్తుంది. అంటే ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో స్థానికంగా ఉండి రాజకీయాల్లో 3 దశాబ్దాలుగా బివి మోహన్ రెడ్డి, ఆయన కుమారుడు జయనాగేశ్వర రెడ్డి ఆ నియోజకవర్గంలోన మంచి పట్టున్న నాయకుడు, ఆ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ఏవైతే కానీ ఆమెకు ఈయనతో పోల్చుకుంటే ఈయన లోకలు, ఆమె నాన్ లోకలు, ఆమెకు పెద్దగా పేరు లేదు ఈ నియోజకవర్గంలోనూ. ఒకటే ఒకటి సామాజిక వర్గం అన్న ఒక అంశాన్ని గుర్తులో పెట్టుకొని ఇక్కడ ఆమెకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి స్థానికంగా ఉన్న జయనాగేశ్వర రెడ్డి వైపే అక్కడ ఉన్న ప్రజలు మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే తేటతెల్లం చేస్తుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది.